ఒకసారి చాలా కష్టాల్లో ఉన్న ఒక వ్యక్తి బౌద్ధ గురువు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, గురువా, నా పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నేను చాలా కష్టాల్లో ఉన్నాను. ఎంత అంటే కనీసం నా కుటుంబ అవసరాలను కూడా తీర్చలేకపోతున్నాను. వాళ్ళను చాలా బాధ పెడుతున్నాను. ఒక్కోసారి నాకు ఎందుకు బతుకున్నానా అనిపిస్తుంది. దయచేసి నాకు ఈ పరిస్థితుల్లో నుండి బయటపడే సులువైన పద్ధతిలో ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. బౌద్ధ గురువు అతని మాటలకు నవ్వుతూ, సరే చెప్తాను, కానీ అక్కడ ఒక కొండ ఉంది కదా, ఆ కొండ మీద ఒక బౌద్ధ మఠం ఉంది. దాని చుట్టూ నేల మీద చీమలు పెద్ద పెద్ద పుట్టలను ఇల్లులాగా నిర్మించి అక్కడ భూమినంతా పాడు చేస్తున్నాయి. నీకు నేను చెప్పింది విచిత్రంగా అనిపించొచ్చు, కానీ ఆ చీమల పుట్టల వల్ల అక్కడ భూమి మీద గడ్డి కానీ ఎటువంటి మొక్కలు కానీ పెంచడానికి అవకాశమే లేకుండా పోయింది. కాబట్టి ముందు నాకు నువ్వు ఒక పని చేసి పెట్టు, ఆ తరువాత నీ ప్రశ్నలన్నింటికీ నేను సమాధానం ఇస్తాను అని అంటాడు. ఆ వ్యక్తి సరే గురూజీ చెప్పండి, నేనేం చేయాలో అని అడుగుతాడు. నువ్వు రేపటి నుంచి ప్రతిరోజు 7 రోజుల పాటు అక్కడకు వెళ్ళి ఆ ప్రదేశంలో ఎక్కడ చీమల పుట్టలు కనిపించినా వాటిని కూల్చేసి అక్కడ నుండి అవి వెళ్ళిపోయేలా చేయాలి. కానీ ఒకటి, అలా చేసేటప్పుడు ఆ చీమలకు ఎటువంటి హాని జరగకుండా చూసుకో అంటాడు. వ్యక్తి సరే గురూజీ అలానే చేస్తాను అని అక్కడ నుండి బయలుదేరతాడు. కానీ దారి మొత్తం అతని మనసులో ఒక్కటే ప్రశ్న, బౌద్ధ గురువు ఆ చీమలకు అన్యాయం చేస్తున్నాడు, వాటి ఇంటిని కూల్చేస్తున్నాడు, అసలు ఏ గురువు అలాంటి పిచ్చి పని చేస్తాడు అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్తాడు. కానీ బౌద్ధ గురువు మాటలను పాటిస్తూ మరుసటి రోజు పొద్దున్నే బౌద్ధ మఠం దగ్గరికి వెళ్ళడం మొదలు పెడతాడు. మొదటి రోజు బౌద్ధ మఠం దగ్గరికి వెళ్ళి చూస్తాడు. అక్కడ గురువు చెప్పినట్టే చీమలు నివాసాన్ని ఏర్పరచుకొని ఒకే వరుస క్రమంలో ఆహారాన్ని మోసుకెళ్లి ఇంట్లో దాచుకోవడం చూస్తాడు. అది చూడగానే అతని మనసు కరిగిపోతుంది. ఇవి ఇంత పరిశ్రమ చేసి ఆహారాన్ని కూడబెట్టుకుంటున్నాయి, నేను వీటి ఇంటిని ధ్వంసం చేస్తే ఎలా అనుకుంటాడు. కానీ గురువు ఆజ్ఞను పాటించాలి అని ఆ పుట్టలను కూల్చడం మొదలు పెడతాడు. కొద్దిసేపటికి ఆ చీమలు ఎటుకటు వెళ్ళిపోతాయి. అతను కంప్లీట్గా వాటి ఇంటిని కూల్చేసి బాధతో వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళి నిద్రపోయే టైంలో నాకు వాటి ఇంటిని కూల్చే పని చెప్పారు, అది నేను చేసేశాను. ఇప్పుడు నేను ఇంకా అక్కడికి వెళ్ళి లాభమేంటి? కానీ గురువు 7 రోజులు వెళ్ళమన్నాడు కదా అని ఆలోచించి పొద్దున్న వెళ్ళడానికి నిర్ణయించుకొని నిద్రపోతాడు. రెండవ రోజు కూడా అలానే కొండ మీదకు వెళ్ళి చూస్తాడు. ఆ చీమలు అదే ప్లేస్లో మళ్ళీ ఇల్లు నిర్మించుకొని ఆహారాన్ని కూడబెడుతూ ఉంటాయి. ఆ వ్యక్తి మనసులో, నిన్న నేను వీళ్ళ ఇంటిని ఇదే ప్లేస్లో పడగొట్టేశాను, ఇవి మూర్ఖుల్లా మళ్ళీ అక్కడే ఇల్లు నిర్మించుకున్నాయి అని ఆలోచిస్తూ నవ్వుకుంటాడు.
అతనికి గురువు చెప్పిన మాట గుర్తొస్తుంది. అతను మళ్ళీ వాటి ఇంటిని కూల్చేసి ఈసారి కొంచెం ఆనందిస్తాడు. ఇంకోసారి అక్కడ ఇల్లు కట్టుకోకుండా చల్లనీటిని కూడా ఆ ప్లేస్లో పోసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంటికి వచ్చి పడుకునే టైంలో అసలు ఆ గురువు మంచి పనే చేస్తున్నాడా? ఒకళ్ళ ఇంటిని కూల్చడం కరెక్టేనా? ఎందుకు ఇలా చేయిస్తున్నాడు? అసలు అతను నిజంగా బౌద్ధ గురువా లేదా నన్ను వెర్రివాణ్ణి చేస్తున్నాడా అని ఆలోచించి, సరే ఏదైతే ఏమి, ముందు పని పూర్తి చేద్దాం, తరువాత తెలుస్తుంది కదా అనుకొని నిద్రపోయి మరుసటి రోజు మళ్ళీ కొండ మీదకు అదే ప్లేస్కి వెళ్ళి చూస్తాడు. ఈసారి అక్కడ ఒక్క చీమ కూడా కనిపించదు. అది చూసి అతను సంతోషిస్తాడు. ఇంకా గురువు చెప్పినట్టు 7 రోజులు వచ్చి ప్రయోజనం ఏముంది, ఇక్కడ నుండి చీమలు వెళ్ళిపోయాయి కదా, ఇంకా నేరుగా గురువు దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్దామని గురువు దగ్గరికి బయలుదేరతాడు. కానీ అతనికి అక్కడే పక్కన చీమలు మళ్ళీ ఇల్లు నిర్మించుకొని ఆహారాన్ని పోగు చేసి ఇంట్లో దాచుకుంటూ ఉంటాయి. అది చూసి అతనికి చాలా జాలి వేస్తుంది. కానీ గురువు చెప్పినట్టు చేయాలి కదా అని ఈసారి ఇంకొంచెం జాగ్రత్తగా వాటికి ఏమీ జరగకుండా ఇంటిని కూల్చేసి ఇంటికి వెళ్తాడు. నాలుగవ రోజు మళ్ళీ వెళ్ళి చూస్తాడు. ఈసారి ఆ చీమలు నిన్నటి కంటే పెద్దగా ఇల్లు నిర్మించేసి ఆహారాన్ని కూడబెడుతూ కనిపిస్తాయి. అది చూసి ఆ వ్యక్తి చాలా ఆశ్చర్యపోతాడు. కానీ ఈసారి అతనికి చాలా కోపం వస్తుంది. ఎన్నిసార్లు ఇక్కడ నుండి తరమాలి అని చూసినా ఇవి మళ్ళీ మళ్ళీ ఇల్లు కట్టుకుంటున్నాయి అని విసిగొచ్చి కోపంతో మళ్ళీ ఇల్లు పడగొట్టేస్తాడు. కానీ ఈసారి కొన్ని చీమలు అలా చేసే టైంలో చనిపోతాయి. ఇంటికి వెళ్ళి పడుకునే సమయంలో అసలు నేను ఎంత పాపం చేస్తున్నాను, మూగజీవులను హింసిస్తున్నాను, ఈసారి వాటి మీద కొంచెం ఎక్కువగా దాడి చేశాను అని తనను తాను దూషించుకుంటూ నిద్రపోతాడు. అలా జాలితో మరుసటి రోజు కొండ మీదకు వెళ్ళేటప్పుడు పశ్చాత్తాపంతో ఆ చీమల కోసం కొంచెం ఆహారం తీసుకెళ్లి పెడతాడు. ఈసారి ఇల్లు కూల్చకుండానే ఇంటికి వెళ్ళిపోతాడు. అలానే మిగిలిన రోజులు కూడా వాటికి ఆహారం పెట్టి క్షమాభావంతో ఇంటికి వచ్చేస్తాడు. గురువు చెప్పిన 7 రోజులు పూర్తయిపోతాయి. ఇంకా బౌద్ధ గురువు దగ్గరకు వెళ్తాడు. వెళ్ళి, నన్ను క్షమించండి గురూజీ, నేను ఆ చీమలను అక్కడ నుండి తరమలేకపోయాను, వాటి ఇంటిని ధ్వంసం చేయలేకపోయాను. మీరు చెప్పిన పని చేయలేదు కాబట్టి నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వరు అని తెలుసు. కానీ నేను మాత్రం ఆ చీమల ఇంటిని కూల్చలేకపోయాను. నన్ను క్షమించి సెలవివ్వండి, నేను వెళ్తాను అంటాడు. బౌద్ధ గురువు, ఎక్కడికి వెళ్తావు? వచ్చావు కదా, భోజనం చేసి వెళ్ళు అని భోజనం పెట్టి అతను తిన్నాక, ఇప్పుడు చెప్పు, నువ్వెందుకు ఆ చీమల ఇంటిని పడగొట్టలేకపోయావు? నీ ముందు ఆ చీమలు చాలా చిన్నవి, అయినా సరే నువ్వు వాటిని ఏమీ చేయలేకపోయావు అని అడుగుతాడు.
గురువా, నేను వాటిని అక్కడ నుండి తరమడానికి చాలా ప్రయత్నించాను. ఒకసారి కాదు, 4 సార్లు కూల్చేశాను. ఒకసారి అయితే కోపంలో వాటికి కూడా హాని కలిగించాను. ఎప్పుడైతే వాటిని బాధ పెట్టానో ఆ రోజు నుండి నేను చేసిన తప్పుకి చాలా పశ్చాత్తాపడుతున్నాను. ఇంకా ఆ రోజు నుండి వాటిని బాధ పెట్టే బదులు వాటికి ఆహారాన్ని ఇస్తున్నాను. అది విని బౌద్ధ గురువు, అదే కదా నేర్చుకోవాల్సింది. నేను నిన్ను ఆ చీమల ఇంటిని కూల్చడానికి అక్కడికి పంపలేదు. నువ్వు ఆ చిన్న చిన్న చీమల నుండి ఏదైనా నేర్చుకుంటావు అని పంపాను. ఆ వ్యక్తి అక్కడ జరిగిందంతా గురువుకి చెప్తాడు. గురువు నవ్వుతూ, నువ్వు ఆ చీమల నుండి నేర్చుకోవాల్సిన విషయాలు రెండున్నాయి. ఒకటి, నువ్వెన్నిసార్లు వాటి ఇంటిని పడగొట్టినా అవి మళ్ళీ మళ్ళీ అక్కడే ఇల్లు కట్టుకున్నాయి. అంతేకాని నిరాశ చెంది ఓటమి ఒప్పుకోలేదు. ఒకవేళ అవి ఓటమి ఒప్పుకొని ఉంటే నీకు మళ్ళీ అవి అక్కడ కనిపించేవి కావు. లైఫ్ కూడా అంతే. కానీ మనమేం చేస్తాం? ఒకసారి ఫెయిల్యూర్ వచ్చిందో లేదో ఓటమి ఒప్పేసుకుంటాం. అసలు ట్రై చేయడమే మానేస్తాం. కొంతమంది అయితే సూసైడ్ కూడా చేసుకుంటారు. కానీ జంతువులు ఎక్కడైనా సూసైడ్ చేసుకోవడం విన్నావా? అవి ఎంత ఆకలితో ఉన్నా, ఎంత నిరాశతో ఉన్నా వాటంతటా అవి ఎప్పుడూ తమ జీవితాన్ని ముగించుకోవు. అవి ప్రయత్నించడం మాత్రం మానవు. కానీ మనిషి మాత్రం వ్యతిరేకంగా చేస్తాడు. 1-2 సార్లు ప్రయత్నించి ఓడిపోయారో లేదో జీవితాన్నే ముగించేసుకుంటూ ఉంటారు. కానీ నిజానికి లైఫ్ అంటేనే స్ట్రగుల్స్. లైఫ్ యొక్క చివరి దశే మృత్యువు. అది వచ్చాక ఇంక అంతా పూర్తి విశ్రాంతియే. దాని తర్వాత నువ్వేం చేయాలి అనుకున్నా చేయలేవు. కాబట్టి దానికి ముందు నీ కర్తవ్యాన్ని పూర్తి చేయకుండా ఎందుకు ఆగిపోతున్నావు? ఎందుకు నిరాశపడుతున్నావు? ఒక ఇల్లు కూలిపోతే ఏమి, ఇంకో ఇల్లు కట్టడం మొదలుపెట్టు. ప్రయత్నించు, ప్రయత్నించడం మానకు. ఎందుకంటే ప్రయత్నించే వారికే చివరికి గెలుపు వరిస్తుంది. ఇది నువ్వు ఆ చిన్న చీమల నుండి నేర్చుకొనే ఉండాలి. నీతో పోలిస్తే ఆ చీమలు ఎంతో చిన్నవి. కానీ మైండ్ విషయానికి వస్తే మాత్రం అవి చాలా స్ట్రాంగ్. కాబట్టే అవి ఓటమి ఒప్పుకోలేదు. చివరికి వాటి ప్రయాస ముందు నువ్వే ఓడిపోయావు. 2. మన జీవితంలో ఎప్పుడైనా చెడు సమయం వస్తే చాలు, ఇంకా ఈ జీవితం ఇంతేనేమో, ఇది ఇంక పోదు, నా జీవితాన్ని నాశనం చేస్తుంది అనే పిచ్చి పిచ్చి ఆలోచనలతో, నిజానికి అది పెద్ద సమస్య కాకపోయినా మన నెగిటివ్ థాట్స్తోనే బాధపడుతూ ఉంటాం. అలానే ఇంకా ప్రయత్నించడం కూడా మానేస్తాం. నువ్వే ఒకసారి ఆలోచించు, ఈ ప్రకృతి మనల్ని పదే పదే బాధ పెడుతుందనుకో, అది ఎంత సమయం వరకు అలానే బాధ పెట్టగలదు? నువ్వు ప్రతిసారి లేచి ప్రయత్నిస్తుంటే ప్రకృతి కూడా మన ముందు తల వంచుతుంది.
అది కూడా మన మీద దయ చూపించడం ప్రారంభిస్తుంది. ఇంకా నీకు అవన్నీ ఇస్తుంది వేటి గురించి అయితే నువ్వు ప్రార్థిస్తున్నావో, ప్రయాసపడుతున్నావో. నువ్వే చూసావు కదా, ఆ చీమల విషయంలో వాటి ప్రయాసను చూసి నువ్వు కూడా అలానే చేసావు. నువ్వు వాటిని నాశనం చేయడానికి వెళ్ళావు. కానీ వాటి సంఘర్షణను చూసి చివరికి ఆహారాన్ని ఇచ్చావు. ఎందుకంటే అవి ఓటమిని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేవు కాబట్టి. అలాగే ఈ ప్రకృతి కూడా అంతే. నువ్వు కూడా ఎప్పుడైతే ఓటమిని నిరాకరించి లేచి మళ్ళీ ప్రయత్నించడం మొదలు పెడతావో ఈ ప్రకృతి నీకు కావాల్సినవన్నీ ఇవ్వడం మొదలు పెడుతుంది. కాబట్టి ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకో. ఒకటి, జీవితంలో సంఘర్షణ చేయడం చాలా అవసరం. రెండు, ఏదో ఒక రోజు ఈ ప్రకృతి నువ్వు చేసే మంచి పనులకు ప్రతిఫలాన్ని తప్పకుండా ఇస్తుంది. సో ఫ్రెండ్స్, I hope మీకు ఈ స్టోరీ నచ్చింది అనుకుంటున్నా. Thanks for watching.